మహిళా కళాశాలలో పురుష గెస్ట్ ఫ్యాకల్టీని నియమించినది గత వైసీపీ ప్రభుత్వమేనని ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి పేర్కొన్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం నియమించిన నియామకాలు తప్ప కళాశాలలకు ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పించకపోవడంతో గత వైసీపీ ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యం వహించిందని ఎమ్మెల్యే అన్నారు. ఎమ్మిగనూరు బనవాసి ఏపీఆర్జేసీ కళాశాలలో జరిగిన లైంగిక వేధింపుల సంఘటనపై అక్కడి విద్యార్థినీలతో సమావేశం నిర్వహించి నేనున్నాను, ధైర్యంగా ఉండండి అంటూ భరోసా కల్పించారు. మహిళలు జోలికొస్తే ఎవరైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆయన అన్నారు.
వెరీ అన్ఫార్చునేట్ అసలు. నేను ఎమ్మెల్యే ఉన్న మా గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఈ కాలేజీలో ఎప్పుడు కూడా స్టాఫ్ అనేది
రెగ్యులర్స్ అందరూ ఉండ్రి సార్. మరి తర్వాత రిటైర్డ్ అయినారు సార్.
నాన్ వెజ్ చేస్తారా? ఫుడ్ ప్రాబ్లం లేదు. నేను విజిట్ చేసినాక ఆటోమేటిక్గా ఏదన్నా కానీ ఇక్కడ తేడా ఉంటే ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి. మీరు ఇప్పుడు చెప్పిన ప్రాబ్లమ్స్ అన్ని యాక్షన్ మొదలు పెడతాం. ఫస్ట్ యాక్షన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అయిపోయింది. అది దాని గురించి ధైర్యంగా మీరు మానసికంగా అవన్నీ పక్కన పెట్టి చదువుకొని మంచి ఎగ్జామ్స్ రాయండి. ఆ అమ్మాయిని కూడా వాళ్ళ పేరెంట్స్ మీరు రండి ఒకసారి మాట్లాడి పిలిపించి వాళ్ళకి ధైర్యం ఇచ్చి మీరు చేద్దాము.
100% సార్. నేను మొన్న కూడా పిలిచింది సార్, నేను మాట్లాడాను సార్.
ఎటువంటి మీరు స్పెషల్ కాన్సన్ట్రేషన్ ఇక్కడ ఎవరైనా ఆడపిల్లల జోలికి వస్తే నేనేం చెప్పాను మీకు?
సార్ చెప్పారు సార్, దానికోసమనే సార్ మన అమ్మాయి వాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు సార్.
చర్మము
వాళ్ళని కూడా వీక్లీ వన్స్ కూడా వీక్లీ వన్స్ కూడా ఒకసారి వీళ్ళతో ఇంటరాక్ట్ చేపిస్తాం సార్.
మీరు పెట్టండి ఇక్కడ సెక్యూరిటీ. ఒకసారి మీరు కూడా అమ్మా మీరు ఒకసారి వచ్చినప్పుడు కాలేజీకి వచ్చి ఇంటరాక్షన్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి.
ఖచ్చితంగా, తప్పకుండా సార్, చెప్పాను సార్.
ఎవరైనా ఏదైనా ఉన్నా, ఈవెన్ ఫ్యాకల్టీలో కూడా ఏదైనా కానీ ఇబ్బంది ఉంది అన్నా, ఫ్యాకల్టీకి ఏదైనా ఇబ్బంది ఉందన్నా కానీ మీ రెస్పాన్సిబిలిటీ. మీరు ఉండండి, వారానికి ఒకసారి రండి, నన్ను ఏం చేయాలి చేద్దాం.
నేను చెప్పాను సార్, అదే అందుకనే సార్ 100% చెప్పాను సార్, వీక్లీ కూడా.
ఏం తల్లి రండి అమ్మా, కింద మాట్లాడతారు. బనవాసి గురుకుల పాఠశాల బాలికల కాలేజీకి రావడం జరిగింది. దురదృష్టవశాత్తు ఏదైతే ఆరోపణలు వచ్చాయో బాలికలకు సంబంధించి, సెక్యూరిటీకి సంబంధించి వారికి ఏదైతే ఏ చీమ కుట్టినా కూడా చేసినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి చెప్పడం జరిగేటువంటి ప్రభుత్వం. ఈరోజు ముఖ్యంగా ఏదైతే లైబ్రరీ మీరు చూశారు, ఇతను నియామకం ఎప్పుడు 2021లో జరిగింది. దురదృష్టం నేను మాట్లాడితే రాజకీయాలు అంటారు మళ్ళీ. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ వ్యవస్థను మొత్తం అసలు పూర్తిగా స్టాఫ్ కానీ ఫ్యాకల్టీ కానీ ఏమాత్రం లేకుండా గెస్ట్ ఫ్యాకల్టీ కింద అర్హత లేని వ్యక్తులు, అంటే వాళ్ళ ఆలోచన విధానం ఈరోజు చూస్తున్నారు మీరు. లైబ్రరీ ఎక్కడ ఉంది? సాయంత్రం లైబ్రరీ దగ్గర పోయినప్పుడు పాపం చదువుకునే అమ్మాయిల్ని ఆ రకంగా వేధించడం అనేది దారుణమైన విషయం. ఈరోజు అందుకే చెప్పాను, తోలు తీయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వంలో ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తోలు తీయడం జరుగుతుంది. ఇప్పుడే పోక్సో చట్టం కింద ఆ యొక్క లైబ్రరీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ రిమాండ్ కూడా పంపిస్తున్నారు. అదే రకంగా పోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇక్కడ 21లో చేసిన ఈ గెస్ట్ ఫ్యాకల్టీలు కూడా మళ్ళీ రికమెండేషన్ ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దల రికమెండేషన్లు, అదే విధంగా వచ్చినటువంటి వ్యక్తులు అర్హత లేకుండా వాళ్ళని పెట్టి వాళ్ళు ఇష్టారాజ్యంగా ప్రవర్తించి గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో కూడా ఇదే చెల్లుబాటు అవుతుందని చెప్పి చేసేటువంటి ఆలోచనలు ఇవన్నీ ఇవి కుదరవు. ఈ ప్రభుత్వంలో మీరు ఇటువంటి తప్పుడు పనులు చేస్తే ఇమ్మీడియట్ రియాక్షన్ ఉంటుంది, ఇమ్మీడియట్ యాక్షన్ ఉంటుంది. మీరు ఏదో గత ప్రభుత్వంలో లాగా ఏం చేసినా చెల్లుతుందిలే అనే రకం కాదు. పోలీసులు కానీ, అదే రకంగా ఎంక్వైరీ కావచ్చు, అదే రకంగా ఇక్కడ బాలికల భద్రత విషయంలో కానీ, కాలేజీ విషయంలో కానీ, ఈ రాష్ట్రంలో ఏ బాలిక భద్రత విషయమైనా కానీ, ఎవరి విషయమైనా కానీ ఇటువంటి తప్పుడు చర్యలు చేసే వ్యక్తులని తాట తీయమని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పడం జరుగుతుంది మాకు. ఈరోజు లోకేష్ బాబు గారి దృష్టి కూడా తీసుకోవడం జరుగుతుంది ఈ విషయం. వీటి మీద వెంటనే ఎంక్వైరీ ఏదైతే ఉన్నటువంటి, ఇంకా వాళ్ళు చాలా విషయాలు చెప్పారు, నేను మీడియా ముఖంగా కొన్ని చెప్పలేను. వాళ్ళు పడుతున్న కష్టాలను కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ఫ్యాకల్టీలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు ఇక్కడ లోకల్గా వాళ్ళకి ఇబ్బందులు కలిగించిన పరిస్థితి, చెప్పుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ రాతపూర్వకం కూడా రాసి ఇవ్వడం జరిగింది నాకు. వాటన్నిటి మీద చర్యలు తీసుకొని ఒకటే చెప్తున్నా మీకు, ఇక్కడ బాలికలకు సెక్యూరిటీ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఏదైతే ఉన్నటువంటి అదే రకంగా నేను ఇక్కడ మా పోలీస్ వారిని కూడా వారానికి ఇద్దరు కానిస్టేబుల్స్ నేను ప్రత్యేకంగా ఈ కాలేజీకి రమ్మని చెప్పాను. వారు ప్రతి వీక్ కూడా పిల్లలతోటి ఇంటరాక్షన్ అవుతారు. ఇక్కడ ఏదైనా కానీ అసాంఘిక శక్తులు కానీ, స్కూల్లో కానీ, పక్కన ఉన్నటువంటి కాలేజీలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలో కానీ, ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ఇన్వాల్వ్ అయ్యి బాలికల పట్ల ఏదైనా కానీ అనుచితంగా ప్రవర్తించిన తెలిస్తే మాత్రం వాళ్ళని కూడా తాట తీయడం జరుగుతుంది. దాని మీద ఇప్పుడే చెప్పడం జరిగింది. డిఎస్పీ గారు, అదే ఎస్ఐ గారు, సిఐ గారు దృష్టి కూడా తీసుకెళ్లి ఇక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్స్ వారానికి ఇక్కడ రావాలని కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క ఏదైతే ఫ్యాకల్టీ ఉన్నారో, ఈ ఫ్యాకల్టీలో, గెస్ట్ ఫ్యాకల్టీలో ఉన్నటువంటి అందరూ తప్పిదాలు చేసేటువంటి వ్యక్తులు అందరి మీద కూడా ఎంక్వైరీ వేసి అదే రకంగా వాళ్ళకి కఠినాతి కఠినమైన శిక్ష ఇక్కడ నిజమైన తేలిందంటే ఇప్పటికే, ఎందుకంటే వాళ్ళు చెప్పిన వాస్తవాలతో నిజాలతో నేను అడుగుతున్నా. ఈరోజు లైబ్రరీ ఇక్కడ మొత్తం.